Hello hi నమస్తే, welcome to SAS TV. నేను మీరు మనం అయితే ప్రజెంట్ హరినాథపురంలోని నాలుగో వీధి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కార్యక్రమాలు ఏంటి, మన హరినాథపురం మిత్రమండలి వాళ్ళు ఎలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం, వచ్చేయండి.
మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసూస్ మ్యారేజ్ బ్యూరో. మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును. Vasu's marriage bureau, town hall ఎదురుగా, దండువారి వీధి, Nellore. Cell nine three nine two seven nine seven zero double eight.
అన్న మీ పేరన్నా?
మౌలి నా పేరు.
అన్న ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు, దీని కార్యక్రమాలు ఏంది చెప్పండి అన్న.
ఇది నైన్త్ ఇయర్ అవుతుంది ఇక్కడ పెట్టి మేము స్టార్ట్ చేసి నైన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ మనం అన్నదాన కార్యక్రమాలు, పేదలకి బట్టలు పంపిణీ చేస్తాము. దాని తర్వాత రోజు ప ప్రసాదాలు పెడతాము. ఉట్టి మహోత్సవం ఉంటుంది, లాస్ట్ రోజు డీజే అన్నీ ఉంటాయి.
కాదన్న ఇంకోటి ఏంటంటే ఈ ఈ మీ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు కదా, ఇక్కడ చాలా దగ్గరలో ఏంటంటే కొన్ని క్రిస్టియన్స్, కొంతమంది క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ ఉంటారు. వాళ్ళ నుంచి మీ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అన్న చందా అడిగేటప్పుడు కానీ అలాగా?
మాకు మా కమిటీలో మెయిన్ మెంబరే క్రిస్టియన్ అండి, అతని పేరు డేవిడ్, అతనే చేస్తాడు. ఇతను మాకు ముస్లిం అన్నమాట. ఇతను మొత్తం ఇతనే చేస్తాడు అనమాట దగ్గరుండి. మా అందరం కలిసే చేస్తాం మా దాంట్లో.
కుల మతాలకి అతీతంగా వినాయక చవితి సెలబ్రేట్ చేస్తారు.
అవును.
ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది అన్న బొమ్మ ఇక్కడ విగ్రహం?
మనది నాలుగు రోజులు ఉంటుందండి. మూడో రోజు కదిలిచ్చేసి నాలుగో రోజు ఊరేగింపిస్తాం మనం.
డీజే డీజే పెడతారా?
డీజే ఉంటుంది.
ఇంకేమన్నా కేరళ బ్యాండ్ ఏమన్నా పెట్టున్నారా?
డీజే ఒకటే ఉంది, ఉట్టికి పెట్టామండి. ఉట్టికి
అన్న. ఇంకా ఇంకోటి ఏంటంటే అన్నదానాలు ఏమన్నా ప్లాన్ చేశారన్న? ఈ
ఇవాళ వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుందండి అన్నదానం. మీరు కూడా తప్పకుండా భోజనం చేసి వెళ్ళాలి
ఖచ్చితంగా అన్న. ఇంకోటి ఏంటంటే మీరు ఇలాగే మీకు ఇలాగే మన హరినాథపురం నాలుగో వీధిలో విగ్రహాలు మీరు పెట్టి ఆయన ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మా సాస్ టీవీ తరఫున కోరుకుంటున్నాం. ఓకే అన్న, thank you, thank you so much. చూసారు కదా మన హరినాథపురం నాలుగో వీధి దగ్గర అయితే కార్యక్రమాలు చాలా అంటే చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ మర్యాదలకి ఏ లోటుపాటు చేయకుండా వచ్చిన ప్రతి భక్తులకి సాంప్రదాయంగా మర్యాదగా అయితే పంపిస్తున్నారు. ఇంకా ఎవరైనా దర్శించుకోకపోతే ఇక్కడ హరినాథపురం నాలుగో వీధికి వచ్చి ఆ వినాయకుడు బ్లెస్సింగ్స్ తీసుకొని అలాగే హరినాథపురం మిత్రమండలి వాళ్ళకి కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్ళిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటా, టాటా, బాయ్.